Gujarat Titans కుర్రాళ్లు అదరగొట్టారు. Sai Sudharsan, షారుఖ్ ఖాన్ అర్ధశతకాలతో విరుచుకుపడడంతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు గుజరాత్ రెండు వందల ఒక్క పరుగుల భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. అహ్మదాబాద్ వేదికగా ఆదివారం జరుగుతున్న మ్యాచ్లో జీటీ నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్లకు రెండు వందల పరుగులు చేసింది. ఆర్సీబీ బౌలర్లలో స్వప్నిల్, మ్యాక్స్వెల్, సిరాజ్ తలో వికెట్ తీశారు. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన గుజరాత్ టైటాన్స్ కు శుభారంభం దక్కలేదు. తొలి ఓవర్లోనే వికెట్ కోల్పోయింది. ఓపెనర్ వృద్ధిమాన్ సాహాను స్వప్నిల్ సింగ్ బోల్తా కొట్టించాడు. వన్డౌన్లో వచ్చిన సాయి సుదర్శన్తో కెప్టెన్ Shubman Gill నిదానంగా ఆడాడు. దీంతో గుజరాత్ పవర్ ప్లేలో నలభై రెండు పరుగులే చేసింది. పవర్ ప్లే ముగిసిన అనంతరం బంతిని అందుకున్న మ్యాక్స్వెల్ గిల్ను పెవిలియన్కు చేర్చాడు. భారీ షాట్కు యత్నించిన గిల్ కెమెరన్ గ్రీన్ అద్భుత క్యాచ్కు వెనుతిరిగాడు. ఈ దశలో బ్యాటింగ్కు వచ్చిన షారుఖ్ ఖాన్ ఇన్నింగ్స్ స్వరూపాన్ని మార్చాడు. సుదర్శన్తో కలిసి బౌండరీల మోత మోగించాడు. షారుఖ్కి పోటీగా సుదర్శన్ కూడా రెచ్చిపోయాడు. వీరిద్దరూ మూడో వికెట్కు నలభై ఐదు బంతుల్లో ఎనభై ఆరు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. తొలుత కుదురుకోవడానికి సమయం తీసుకున్న షారుఖ్ తర్వాత చెలరేగాడు. ఇరవై నాలుగు బంతుల్లో అర్ధశతకం సాధించాడు. IPL కెరీర్లో తనకి ఇదే తొలి హాఫ్ సెంచరీ. అయితే ప్రమాదకరంగా మారుతున్న షారుఖ్ను సిరాజ్ కళ్ళు చెదిరే యార్కర్తో క్లీన్ బౌల్ చేశాడు. ఆ తర్వాత బాదే బాధ్యతను Sai Sudharsan తీసుకున్నాడు. ముప్పై నాలుగు బంతుల్లో హాఫ్ సెంచరీ మార్కును అందుకున్న అతను అనంతరం దూకుడు పెంచాడు. మిల్లర్తో కలిసి స్కోర్ బోర్డు పరుగులు పెట్టించాడు. మిల్లర్ కూడా హిట్టింగ్ మొదలు పెట్టడంతో పరుగులు పోటెత్తాయి. గ్రీన్ ను లక్ష్యంగా చేసుకుని సుదర్శన్ హ్యాట్రిక్ బౌండరీలు బాది పరుగులు పిండుకున్నాడు. చివరి మూడు ఓవర్లలో గుజరాత్ నలభై ఏడు పరుగులు సాధించింది. సూర్యుడి ప్రతాపానికి ఆర్సీబీ ప్లేయర్లు తీవ్రంగా అలసిపోయారు.